Welcome to Star nine News.
బోనాల పండుగ సందర్భంగా మలక్పేట నియోజకవర్గం పరిధిలోని అమ్మవారి ఆలయాలకు M L C Shabbir Ali, Malakpet M L A Ahmed Balala, Saidabad corporator Kothakapu Aruna Ravinder Reddy మరియు ఎండోమెంట్ అధికారులతో ఆలయ కమిటీ నిర్వాహకులకు చెక్కులను అందజేశారు. బొగ్గులకుంటలోని దేవాదాయ శాఖ కమిషనర్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో తొంభై ఆరు అమ్మవారి ఆలయాలకు ఎమ్మెల్యేల బలాలు నాలుగు కోట్ల విలువ చేసే చెక్కును పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వం బోనాల పండుగను ప్రతిష్టాత్మకంగా తీసుకుని అన్ని ఆలయాలకు నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు. మలక్పేట నియోజకవర్గ ప్రజలంతా భక్తి శ్రద్ధలతో బోనాల పండుగను జరుపుకోవాలని, భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ నిర్వాహకులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, ఆలయాల నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
Four crore eighty two lakh forty eight forty nine thousand three hundred rupees के फाइनेंशियल असिस्टेंस दिया जा रहा है, जिसमें से मलकपेट में छियानवे छोटे टेम्पल्स को thirty lakh sixty three thousand five hundred rupees दिए जा रहे हैं। इसके अलावा भी हम लोग टेम्पल्स के अंदर जो भी वर्क्स हैं, बेसिक कम्युनिटीज़ या छोटे मोटे वर्क्स, किसी को कोई शेड डालना है, किसी को छत डालना है, कहीं फ्लोरिंग कराना है, जी एच एम सी से हम वो भी काम करा रहे हैं, ताकि तमाम लोग अपना फेस्टिवल भाईचारगी से और अच्छी खुशी से अपना फेस्टिवल यहाँ पर सेलिब्रेट करें। मैं तमाम को एडवांस के अंदर।
సుమారు ఒక వెయ్యి యాభై ఎనిమిది గుళ్ళకు ప్రభుత్వం నుంచి ఈ బోనాల పండుగ చాలా చక్కగా వచ్చిన భక్తులకు అన్ని విధంగా సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈ ఆర్థిక సాయం ప్రభుత్వం అందజేస్తే, ఈ కార్యక్రమాల్లో ముఖ్య అతిథిగా వచ్చేసిన అలీ జనాబ్ మన సీనియర్ ఎమ్మెల్యే అయిన బలాలాజీ, మన ఎండోమెంట్ జాయింట్ కమిషనర్ రామకృష్ణ గారు, మున్సిపల్ కౌన్సిలర్ కార్పొరేటర్ అరుణ గారు, తూమి కార్పొరేటర్ తహసీల్దార్ గారు, మరి వివిధ టెంపుల్స్ నుంచి వచ్చేసిన మా సోదరులారా, మరి మన మీ అందరికి తెలుసు ఈ బోనాల పండుగ ఎప్పటి నుంచో వస్తుంది. ఇది దాన్ని ఇంకా ఘనంగా చేయాలని ప్రభుత్వం కొద్దిగా ఆర్థిక సాయం చేస్తుంది. ఇది సరిపోదు మీకు ఇచ్చిన పైసలు, కానీ ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్పినారు. అదే కాకుండా జిహెచ్ఎంసీ కాకుండా ఇంకా వర్క్స్ చేస్తున్నారు. ఇంకా ఇంకా ఎక్కడన్నా ఇంకా మేజర్గా ఉంటే కూడా రామకృష్ణ గారికి తెలియజేస్తున్నాము. మీరు ఇంకా ప్రభుత్వం దృష్టిలో పెట్టి టెంపుల్ తరఫు నుంచి కూడా కొన్ని సహకారాలు చేయండి. మరి ఇలాంటి పవిత్రమైన ఈ పండుగకు ఇంకా ఘనంగా చేయండి. మంచిగా మీ గుళ్ళు దగ్గర వచ్చిన యాత్రికులకు అన్ని విధంగా సహకారాలు అందిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమంలో మాకు ప్రభుత్వం నుంచి ఈ చెక్స్ పంపించేయని శుభ కార్యక్రమం మా చేతన ఇచ్చినందుకు ప్రభుత్వానికి, మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ గారికి ధన్యవాదాలు.
तो यहाँ नहीं मालूम होगा, हैदराबाद की तहजीब में पहले से भी पचास फेस्टिवल्स होंगे हमारे, लेकिन सिर्फ दो फेस्टिवल है जिसके अंदर बजट के लिए हेड ऑफ अकाउंट है, वो एक है मुहर्रम और एक बोनाल।